లేరా? నేను ప్రతిపక్ష నాయకులు అడుగుతా ఉన్నా, మీరు ఎలక్షన్ అప్పుడే మాకు ఓట్లు వేయడం కాదు, ప్రజా సమస్యల మీద అందరు పోరాటం చేయాల్సిందే. ఎలక్షన్ వచ్చినప్పుడు గుర్తుంటే సార్ బొమ్మ గుర్తు మీద మేము గెలుస్తుంటే సరిపోదండి. ఖచ్చితంగా ఎలక్ ప్రజాక్షేత్రంలో ఉన్నవారు ప్రజా సమస్యల మీద కొట్లాడాల్సిందే. ఈరోజు మీరు చేయాల్సిన పని మేము చేస్తూ ఉన్నాం. మీరు ఎక్కడున్నారు మరి? ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కానీ మిగతా నాయకులు కానీ ఎందుకంత భయం? ఓన్లీ ఓట్లు వేసుకోనికనే ఉన్నారు అందరూ. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి అందరూ కూడా నాయకులు. ఈ విధంగా చేసుకుంటే ఈరోజు చేసి చూపిస్తాం. పార్టీలకు ఖచ్చితంగా ఎవరైనా సరే బీసీ ఎమ్మెల్యే ఖచ్చితంగా బీసీ ఎమ్మెల్యే గెలుస్తారు. ఇక్కడ అందరికి అవకాశం ఇచ్చింది. ఇక్కడ యాభై ఏళ్ళ ఎవరున్నారు ఇక్కడ? మళ్ళీ అభివృద్ధి చేయడం ఉంది. సరే, యాభై ఏళ్ళ నుంచి మీకు అవకాశం ఇచ్చిండ్రు, యాభై ఏళ్ళ నుంచి మళ్ళీ అభివృద్ధి చేయడం ఉంది. చర్చకు సిద్ధమే నేను నేను చెప్తున్నా, బీసీ పొలిటికల్ జేఏసీ నుంచి నేను చర్చకు సిద్ధం. ఇక్కడ నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులు కానీ మాజీలు కానీ ఎవరైనా చర్చకి సిద్ధమా? నేను సవాల్ విసురుతా ఉన్నా. నేను చెప్తా మీరు ఏమేం చేసినారు అనేది, మీరు ఏం చేసినారో చెప్పండి. సెంటిమెంట్ ఎర్రాగులు ఇచ్చి పబ్లిక్ ఏదో, ఎందుకంటే కొద్ది మందిని అడిగితే ఏమంటున్నారంటే నిజంగా కూడా ఈ యొక్క డెవలప్మెంట్ అయితే అందరు కలుస్తారు, రకరకాల వ్యాపారాలు వ్యాపార సముదాయాలు ఏర్పడతాయి, ప్రజలు వస్తారు, వన్ తెలుస్తుంది, చైతన్యం అవుతారు. కాబట్టి కాకూడదు, ఎవరు బయటకు రావద్దు, ఎప్పుడు అడుగుతూనే ఉండాలి నాయకులను. అభివృద్ధి ఎప్పుడు అడిగేది మనం ఏమైంది ఆ పని అని. అభివృద్ధి చేస్తే ఎందుకు వాళ్ళ దగ్గరికి పోరు కదా.